10 సంవత్సరాల ఇవాళ టీఆర్ఎస్ ప్రభుత్వంలో ఇష్టం వచ్చిన రీతిలో కటింగ్ జరిగితే రైతులను ఎవరని చెప్తారు. 5 కిలోలు, 6 కిలోలు, దాదాపు 3 కిలోల నుంచి 5 కిలోల వరకు కటింగ్లు జరిగి రైస్ మిల్లర్స్ నానా విధాల రైతులను ఇబ్బంది పెడితే ఆ రోజు ఎవరు కానీ చూసి మరి ఇబ్బంది జరుగుతున్నటువంటిది ఎవరు రెక్టిఫై చేసినటువంటి లోకాన పోలే. ఈ రోజు ఒక చిన్న ఇష్యూని పట్టుకొని చేస్తా ఉన్నారు. మరి ఈ 10 సంవత్సరాల్లో వాళ్ళు జరిగినటువంటి పరిస్థితిని ఒక్కసారి వెనుదిరిగి ఆలోచన చేయాలని చెప్పి వాళ్ళందరినీ కోరుతా ఉన్నాను. ఎవరైతే నిన్న పోయి మాజీ శాసనసభ్యులు కావచ్చు, పార్లమెంట్ సభ్యులు కావచ్చు, మాజీ వారు ఏదైతుందో చేసిండ్రో మరి 10 సంవత్సరాల లోపల ఇవాళ రైతులను ఎన్ని రకాలుగా ఇబ్బంది పడ్డారు, ఎంత కటింగ్లు పోయినాయి. ఒక్కొక్క రోజు లారీ ఆపితే 3-3 రోజులు, 4-4 రోజులు కటింగ్ పేరిట ఆపితే సంట రోజు చాలా ఇబ్బంది పడి, ఎన్నో రకాల ఇబ్బంది పడి రైతులను ఇబ్బంది పెట్టినటువంటి ప్రభుత్వం ఈ రోజు వచ్చి చిన్న విషయాన్ని భూతద్దంలో పెట్టి దానికి ఇంత పెద్ద క్లారిటీ చేయాల్సిన అవసరం లేదు. వాళ్ళకి ఏంటంటే ఇదివరకు తెలిసినటువంటి వాళ్ళు, మరి ఇంతమంది అనుభవం ఉన్నటువంటి వాళ్ళు, శాసనసభ్యులు రూలింగ్ టైంలలో ఒక 5 సంవత్సరాలు శాసనసభ్యులుగా ఉంటే ప్రతిదీ కూడా వారికి అన్ని తెలిసినటువంటి దాన్ని ఇంతగానం రాద్ధాంతం చేయడం అంత అవసరం లేదనేటువంటి మాట కూడా చేస్తూ, ప్రత్యేకంగా నిన్న శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులు గారు మాట్లాడితే 39 కేజెస్ ఉన్నారు. యాక్చువల్లీ అక్కడ ప్యాడీ కొనుగోలు ఏంటంటే 40 కిలోల బ్యాగ్లో ఒక 650 బ్యాగ్ తీసుకొని 40,650 పెట్టాలి. 40,650 బాలు కొద్దిగా ఏమన్నా అటు ఇటు ఉంటే మేమేం చేస్తున్నామంటే రైతుకు పట్టేంత ఓపిక లేదు కనుక రైతులే సిద్ధంగా ఒప్పుకొని దాన్ని కొంత ఏదైతుందో కొంత అడిషనల్గా పెట్టేసేసి రైస్ మిల్లర్తో మాట్లాడుకుని పోవడం జరుగుతూ ఉంది. దీంట్లో జరుగుతున్నటువంటి 39 కేజీస్ అన్నారు. 39 కేజీస్ కాదు, 40 కిలోలు 650 ఒరిజినల్గా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది. రైతులు ఏదైతుందో దాన్ని క్లీన్ చేసి ఇస్తే 40,650 పోవాలి. దానికి కాకుండా ఏం జరుగుతుందని అంటే కొంత రైతులతోనే మనం మాట్లాడి ఒప్పందం చేసేసుకొని రైతులు అంటే కొంత గొప్ప అడిషనల్గా పడితే